నవోదయ విద్యాలయాలు మూడు విభాగాలు.
మూడు విభాగం.
ఒకటి మనోసామర్థ్య విభాగం, రెండు గణితం, మూడోది తెలుగు.
తెలుగు.
మనోసామర్థ్యం నుంచి 40 ప్రశ్నలు ఉంటాయి, 50 మార్కులు.
50 మార్కులు ఉంటాయి.
ఈ ప్రశ్నలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇందులో మళ్ళీ కొన్ని విభాగాలు ఉంటాయి. అందులో భిన్న జాతిని ఎంపిక చేయుట, odd man out. Odd man out అంటే ఏంటి? వేరుగా ఉన్నదాన్ని గుర్తించాలి, అంతే కదా. దీనిని మనం Clock వైజ్లో స్ట్రైట్గా చేద్దాం.
Telugu. Yes sir. Yes sir.
స్ట్రైట్గా చేసామనుకో, దీన్ని ఇలా స్ట్రైట్గా మనకి ఇది క్రాస్ ఉంది కదా,
Yes sir. కమ్మలో స్ట్రైట్గా
దాన్ని క్లాక్ వైజ్లో అంటే గడియారం తిరిగే దిశలో తిప్పామనుకోండి, ఇది ఎలా వస్తుంది?
స్ట్రైట్గా
ఇది ఈ పైన కోణం ఉన్నది చూసారా, ఈ కోణం ఈ పైకి వచ్చి ఇలా వస్తుంది, అవునా?
కిందకా పై.
అంటే ఎలా వచ్చింది?
Yes sir. Yes.
Yes ఇలా వచ్చింది. దీన్ని కూడా మనం క్లాక్ వైజ్లో రొటేట్ చేసామనుకోండి, ఎట్లా వస్తుంది? క్లాక్ వైజ్లో అంటే ఇలా తిప్పాలి, క్లాక్ వైజ్లో ఇలా వస్తుంది, అవునా?
Yes sir. Yes. Yes sir.
Clock వైజ్లో అంటే ఈ డైరెక్షన్లో తిప్పాలి క్లాక్ వైజ్లో. దీన్ని కూడా క్లాక్ వైజ్లో తిప్పామనుకో స్ట్రైట్గా ఇలా క్లాక్ వైజ్లో ఎలా వస్తుంది?
Yes sir. Yes. Yes.
Yes వస్తుంది. దీన్ని కూడా క్లాక్ వైజ్లో తిప్పామనుకోండి,
ఇటు తిరిగేసి వస్తుంది సార్.
వెరీ గుడ్, ఇట్లా వస్తుంది.
తిరిగేసి వస్తుంది సార్.
కాబట్టి ఈ నాలుగిట్లోనే భిన్నంగా ఉన్నది ఏంటి?
నేను చెప్పాను సార్, ఇప్పుడు నేను చెప్పాను సార్.
నాలుగు, అవునా?
ఇటు వేరేగా అన్నా సార్. D.
నాలుగిట్లోనే భిన్నంగా ఉన్నది ఏంటి?
ఇది D.
నాలుగోది. సో ఇలా భిన్నంగా ఉన్నదాన్ని గుర్తించండి అంటాడు. ఇది ఒక మోడల్. రెండవది ఆడ్ మ్యాన్ అవుట్ అంటారు. మనం దీని మీద ఇంకా ప్రశ్నలు ప్రాక్టీస్ చేద్దాం.
Yes.
Practice చేసి అంటే మనం ఇలా ఒకటి కాదు, చాలా ఇందులో చాలా రకాలు ఉంటాయి.
Yes sir.
ఇవైతే గీతలతోటే.
Yes sir.
ఇంకోటి ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను, 4 బొమ్మలు ఇస్తాడు అవసరమైతే.
Yes sir.
Apple,
Yes sir.
Sapota, mango, carrot.
Yes sir. Yes sir. Carrot. Yes sir.
నాలుగిట్లో భిన్నంగా ఉన్నది ఏంటి?
Carrot.
Apple, sapota, mango, ఈ మూడు Fruits, Carrot Vegetable, కాబట్టి అది భిన్నంగా ఉంది.
Fruit. Fruit. Vegetable. భిన్నంగా.
అలా భిన్నమైన దాన్ని ఎన్నుకోండి అని అంటాడు. అలాగే అక్షరాలు కూడా ఇస్తాడు. ఇందులో చాలా రకాలు ఉంటాయి, అవన్నీ కూడా తర్వాత చెప్పుకుందాం.
ఇదిగోండి సార్, ZE.
రెండోది ఏంటంటే పోలిక ఉన్న చిత్రాన్ని ఎంపిక చేయటం. దీన్ని
పోలిక ఉన్న చిత్రాన్ని ఎంపిక చేయడం.
పోలిక ఉన్న చిత్రాన్ని ఎంపిక చేయడం. ఇందులో చూడండి, ఎడం చేతి ఇప్పుడు పోలిక చిత్రం, పోలిక ఉన్న చిత్రాన్ని ఎంపిక చేయటం. పోలిక ఉన్న చిత్రం అంటే ఇక్కడ చూడండి, ఎడం చేతి వైపున చిత్రం ఉందా?
Yes sir.
ఇటువంటిది కుడివైపున మళ్ళీ నాలుగు చిత్రాలు ఉన్నాయా, ABCD అని.
Yes sir.
ఇటువంటిది అంటే ఎడమ చేతి వైపు ఏ చిత్రం అయితే ఉందో అటువంటిదే మిగిలిన నాలుగిట్లోనే ఎక్కడ ఉందో చూసుకుని మనం ఎంపిక చేయాలి.
D.
ఏలో ఉందా? ఏ ఇప్పుడు ఇక్కడ ఎడమ చేతి వైపున చిత్రం ఏ రెండు ఒకే పోలికలో ఉన్నాయా చూడండి.
No sir. Sir.
అమ్మా లేవా?
No sir.
ఎందుకు లేవు? ఏలో ఎందుకు లేవు చెప్పండి.
You అయితే కిందకు ఉంది సార్ ఇక్కడ.
చూడండి అమ్మా, ఇక్కడ ఉన్నటువంటి ఈ యూ షేప్ అంటే ఇది రివర్స్ కావు. ఇప్పుడు ఎడం చేతి వైపుకి ఓపెన్ అయ్యింది కదా, ఇది
Yes
Yes sir.
ఏలో కూడా ఎడం చేతి వైపుకి ఓపెన్ ఉంది,
yes yes yes
Yes sir.
Below కూడా ఎడం చేతి వైపుకి ఓపెన్ ఉంది,
B S
Yes sir.
సిలో కూడా ఎడం చేతి వైపు ఉంది, డిలో కూడా ఎడం చేతి వైపుకి open
S S కూడా S
Yes sir.
అయ్యింది. ఇప్పుడు ఈ రెండు చూద్దాం, ఓకేనా?
S S
ఇవి రెండు చూద్దాం. ఇప్పుడు ఇవి రెండు ఏలో సేమ్ అలాగే ఉన్నాయా?
Yes sir.
no sir.
No sir. No sir.
రివర్స్లో ఉన్నాయి, అవునా?
Yes sir.
Yes sir.
కాబట్టి ఏ కాదు.
Wrong.
ఇంకా ఒకటి రాంగ్ అయిందంటే మొత్తం ఇంకా మిగతా చెక్ చేయక్కర్లేదు. ఏ కాదు. బిలో సేమ్ అట్లానే ఉన్నాయా
No sir, no sir, no sir. N U ఉండాలి సార్, ఎన్ ఉంది sir.
అమ్మా?
No sir, no sir,
అలాగే ఉన్నాయి.
no sir. ఇక్కడ రాంగ్ కదా సార్.
సిలో ఉన్నాయా? అసలు సిలో లేవు కాబట్టి సి కాదు. డిలో
Yes sir.
కూడా అలాగే ఉన్నాయి అనుకుందాం.
Yes
డిని పరిశీలిద్దాం, ఓకేనా? డిని పరిశీలిద్దాం.
sir. C
ఇప్పుడు మనం ఏ కాదనుకున్నాం కదా,
Yes sir.
C కూడా కాదనుకున్నాం.
Yes sir.
yes sir.
డిలో చూడండి, ఇవి రెండు చెక్ చేస్తున్నాం కదా, ఇవి చూస్తున్నాం కదా.
Yes sir.
So డిలో కూడా అలాగే ఉన్నాయా?
Yes.
ఏ కాదు, సి కాదు అనుకున్నాం. ఇంకేం మిగిలినాయి?
D D.
B, D మిగిలినాయి. బి డి చెక్ చేద్దాం. ఇప్పుడు దీన్ని చూడండి, ఎటువైపు ఓపెన్ అయ్యింది?
ఇటువైపు, కుడివైపు.
రైట్ హ్యాండ్, కుడి చేతి వైపు ఓపెన్ అయ్యింది. మనం ఏ చెక్ చేయక్కర్లేదు, ఏ కాదు, అవునా?
Yes sir.
ముందే తీరిపోయింది. సి కూడా కాదు.
Yes sir.
Below కుడివైపుకి ఓపెన్ అయ్యి ఉందా?
Yes sir.
Yes sir.
డిలో కుడివైపుకి ఓపెన్ అయ్యింది.
కుడివైపు.
సో బీసీ దీన్ని బట్టి ఇంకా తేలలేదు ఆన్సర్. ఇప్పుడు మళ్ళీ ఇవి చూద్దాం. ఏవి?
I.
ఇవి బిలో అలాగే ఉన్నాయా?
No sir.
రివర్స్లో ఉన్నాయి. ఫస్ట్ మనం ఇందాక ఎవరు కూడా ఏ కాదనుకున్నాం, C కాదనుకున్నాం.
B D కాదు,
సో వీటిని కంపేర్ చేసినప్పుడు
బి కూడా కాదు.
ప్రశ్నా చిత్రంలో ఎలా ఉన్నాయో జవాబు చిత్రంలో కూడా బిలో అలాగే ఉన్నాయా?
No sir.
No sir.
లేవు. కాబట్టి బి కూడా కాదు.
Wrong.
ఇప్పుడు ఏం మిగిలిందనమాట?
D.
D.
D. So D is right answer.
Yes.
ఓకేనమ్మా?
Yes.
ఇదేంటంటే లోపించిన చిత్ర భాగాన్ని ఎంపిక చేయటం. లోపించిన చిత్ర భాగాన్ని ఎంపిక చేయటం.
ఇప్పుడు చేయడం.
Incomplete figure. Incomplete figure అంటే చూడండి, మీకు ఒక చిత్రం ఇస్తాడు, అందులో నాలుగు భాగాలు చేస్తాడు ఒక చిత్రాన్ని, ఒక భాగం ఉండదు.
Yes sir. Yes.
మనం దాన్ని పూర్తి చేయాలి.
Yes sir.
Colour వేయాలి సార్.
లోపించిన చిత్ర భాగాన్ని ఎంపిక చేయటం, గుర్తించడం. లోపించిన చిత్ర భాగం ఎంపిక చేయటం అంటే చూడండి ఒకసారి, ఇక్కడ ఎడమవైపు చిత్రం ఉంటుంది.
Yes sir.
ఆ ఎడమవైపు ఉన్న చిత్రం నాలుగు భాగాలు చేస్తాడు. నాలుగు భాగాలు చేసి అందులో ఒక భాగం ఇవ్వడం.
Yes sir.
ఆ భాగం మనం పూర్తి చేయాలి.
ఆ భాగాన్ని మనం పూర్తి చేయాలి.
Yes sir.
ఈ కుడివైపు నాలుగు జవాబు చిత్రాలు ఇస్తాడు. ఆ 4 జవాబు చిత్రాల్లో ఎక్కడుందో చూసి మనం
రాయాలి.
జవాబుగా గుర్తించాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఎడమవైపు చిత్రం ఉందా?
Yes sir.
4 భాగాలు చేసాడా దాన్ని?
Yes sir.
ఈ 4 భాగాల్లోనూ 3 భాగాలు ఇచ్చాడా? ఈ భాగం ఇవ్వలేదు, అవునా?
Yes sir.
ఈ భాగం ఇవ్వలేదు. ఈ భాగాన్ని జవాబు చిత్రాల నుంచి మనం గుర్తించాలి.
Yes sir.
మనం చూసినట్టు ఏ బి ఒకేలా ఉన్నాయి, అవునా? ఇక్కడ చూడండి,
Yes sir.
ఇవి రెండు ఒకేలా ఉన్నాయి.
ఒకేలా
అంటే ఇప్పుడు ఇవి రెండు కూడా ఒకేలా ఉంటాయి అన్నమాట.
ఒకేలా ఉంది. B D
ఇవి రెండు ఒకేలా ఉండాలంటే చూడండి ఒకసారి, ఇక్కడ ఇలా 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 ఒక గీత ఉంది కదా, So ఇక్కడ కూడా మళ్ళీ ఇలా ఒక గీత ఉంది, అవునా?
Yes sir. Yes sir. అలాగే.
సో ఇక్కడ కూడా ఇలా ఒక గీత ఉంది, ఇలా ఒక గీత ఉండాలి.
Yes sir.
అలా ఎందులో ఉన్నాయి చెప్పండి?
A.
ఏలో ఉన్నదా? ఉన్నాయి.
No sir. Yes sir.
Below కూడా ఉన్నాయి.
Yes sir.
ఇలా ఒక గీత, ఇలా ఒక గీత. సిలో ఉన్నాయి, ఇలా ఒక గీత, ఇలా ఒక గీత. డిలో లేవు, ఇటు ఉంది.
ఉన్నాయి సార్. Yes yes okay sir.
అవునా? ఏలో ఉన్నది, బిలో ఉంది, సిలో ఉంది, డిలో లేదు, ఇటువైపు ఉంది.
బిలో సిలో డిలో లేదు. D sir. B sir.
యాక్చువల్గా ఇలా ఎడం చేతి వైపు ఉండాలి వాలి, కానీ కుడి వెనక్కి వాలినట్టు ఉంది కదా, కాబట్టి డి కాదు.
Yes sir. D.
షేప్ ఇలా ఉంది కదా, అలా ఏలో ఉందా?
Yes sir. Yes sir. Yes sir.
ఉంది. Below ఉంది కానీ ఇలా పెద్దగా ఉంది కాబట్టి బి కాదు.
Yes sir. Yes sir. Wrong.
సిలో
సూదిగా wrong.
సిలో కూడా కోణం వచ్చింది, ఇలాగా కావాలా లేదు, ఒక వక్రం కింద లేదు, ఇలా సూది వాటంగా ఉంది, అవునా?
Yes sir. Yes sir. A correct.
ఇలా చూడండి, ఇలాగా ఇక్కడ ఎలా ఉందా?
Yes sir. No sir.
అలా లేదు. సో సి కూడా కాదు. ఇప్పుడు రైట్ ఆన్సర్ ఏంటి?
A.
చిత్రాన్ని గీద్దాం. ఇలాగా ఇలా గీత ఉండాలి, ఇలా గీత ఉండాలి, ఇలా గీత ఉండాలి.
Yes sir. ఇలా ఒగ్గిద్దాం.
నాలుగోది ఏంటంటే కూడా ఏంటంటే వరుస చిత్రమును ఎంపిక చేయటం. ఇంకా నాలుగోది ఏంటి? వరుస చిత్రమును ఎంపిక చేయటం అంటే సిరీస్. ఇందులో కూడా చూడండి, 3 చిత్రాలు ఇస్తాడు, నాలుగోది ఖాళీగా ఉంటుంది. 3 చిత్రాలు ఇస్తాడు, నాలుగో భాగం ఖాళీగా ఉంటుంది.
ఖాళీగా
సో 3 కూడా ఒక క్రమంలో ఉంటాయి. మొదటన 3 కూడా ఒక ఆర్డర్లో ఉంటాయి. మొదటి 3 ఒక క్రమంలో ఉంటాయి. 3 ఏ క్రమంలో ఉన్నాయో చూసుకుని అదే క్రమంలో ఉండేట్టుగా నాలుగో దాన్ని మనం జవాబుగా గుర్తించాలి.
పూర్తి చేయాలి.
ఎడమ చేతి వైపు 3 చిత్రాలు ఉన్నాయి కదా, నాలుగోది.
Yes sir. నాకు అర్థమైంది.
సో ఈ 3 ఎలా ఉన్న, ఈ 3 ఏ క్రమంలో ఉన్నాయో చూసుకుని అదే క్రమంలో నాలుగో చిత్రాన్ని మనం ఎంపిక చేయాలి, జవాబుగా ఎంపిక చేయాలి. ఇందులో చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి?
2 2 3
2 ఫ్లవర్స్ ఉన్నాయి. ఇందులో 3 ఫ్లవర్స్ ఉన్నాయి. ఇందులో సో నెక్స్ట్ వచ్చే దాంట్లో ఎన్ని ఉండాలన్నమాట?
4 5.
5 ఉండాలి. సో ఏలో కూడా 5 ఉన్నాయి, Below 4 ఉన్నాయి కాబట్టి బి కాదు.
Yes sir. 5. 4. Wrong. 5 flowers.
సిలో కూడా 5 ఉన్నాయి, డిలో 3 ఉన్నాయి కాబట్టి డి Wrong.
5 flowers. 3. Wrong.
ఏమేమి మిగిలినాయి ఇంకా?
A C.
A, C. ఇప్పుడు ఏసీలో ఏలో క్రమంలో ఉన్నాయా? ఇక్కడ చూడండి, ఈ చిత్రాలు వస్తున్నప్పుడు ఎలా క్రమంలో వస్తుంది? ఇలా మళ్ళీ ఇలాగా ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు పెరిగింది.
Yes sir.
ఇప్పుడు ఐదో ఫ్లవర్ ఎక్కడ ఉండాలన్నమాట?
కుడివైపు.
కుడి చేతి వైపు రావాలి. ఇలా వచ్చింది, ఇలా వచ్చింది, ఇలా వచ్చింది.
అంటే అంటే సి.
సి ఏ రైటా సి రైటా? ఇప్పుడు సి.
సి.
ఎనాలజీ, జత కూడే చిత్రాన్ని ఎంపిక చేయటం. ఎనాలజీ జత కూడే చిత్రాలను ఎంపిక చేయటం. జత కూడే చిత్రం చూడండి. ఎనాలజీ అంటే ఇక్కడ చూడండి, మనకి మొత్తం 4 చిత్రాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, 2 సెట్లు ఉంటాయి. ఏబి అనేటువంటి ఒక జత ఉంటుంది, CD ఇలా 2 సెట్ల కింద ఉంటాయి.
S.
ఏబి సిడి.
CD.
ఈ ఏబి రెండు ఒక పోలికలో ఉంటాయి.
Yes sir.
AB రెండింటి మధ్య ఒక పోలిక ఉంటుంది. ఇక డి చిత్రం లేదు కదా.
Yes sir.
AB మధ్య ఏ పోలిక అయితే ఉందో సిడీల మధ్య కూడా అదే పోలిక ఉండేటట్టుగా మనం డీని ఎంపిక చేయాలి.
CD. మనం ఎస్ అంటే ఎస్ సార్.
అదేనా? ఇందులో మొత్తం 2 సెట్లు ఉంటాయి. అందులో మొదటి 2 జతలు ఉంటాయి. మొదటి జతలో ఏ పోలిక అయితే ఉందో ఈ రెండవ జతలో కూడా అదే పోలిక ఉండేట్టుగా మనం ఎంపిక. ఇందులో 6 పలకలు ఉన్నాయి. 1 2 3 4 5 6.
4 5
1 2 3 4 5 6.
4 5
ఈ జతలో వచ్చేసరికి ఎన్ని ఉన్నాయి? ఈ జతలోకి వచ్చేసరికి 1 2 3 4 5 ఉన్నాయి.
1 2 3 4 5
సో ఇందులో కూడా ఎన్ని ఉంటాయి అన్నమాట?
5. 5.
5. 5 ఉన్నాయి. ఇందులో ఉంది, ఏలో ఉంది, బిలో ఉంది, సిలో ఉంది, డిలో కూడా ఉంది.
డిలో.
ఉన్నాయి 5 భుజాలు ఉన్నాయి కానీ లేదు కాబట్టి డి కాదు.
Yes sir. Sir పెయింటర్లో
ఈ సర్కిల్ ఈ మూల నుంచి ఇదిగోండి, ఈ మూలలో ఉన్నటువంటి ఈ సర్కిల్, ఈ మూలలో ఉన్న ఈ సర్కిల్ ఈ మూలలోకి వచ్చింది, అవునా? ఇదిగోండి ఇక్కడికి వచ్చింది.
yes sir.
అలాగే ఇక్కడ ఈ మూలలో ఉన్న ట్రయాంగిల్ ఇక్కడికి వచ్చింది, ఇదిగోండి పైకి వచ్చింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్క్వేరు ఇక్కడ పైకి వచ్చింది, ఇదిగోండి.
Yes sir.
ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్ వృత్తం ఏదైతే ఉందో అది మళ్ళీ ఒక స్టెప్ పైకి వచ్చింది, ఇక్కడికి వచ్చింది. అంటే అన్నీ కూడా ఏమైనాయి అనమాట?
Yes sir. పైకి వెళ్ళి.
ఒక స్టెప్ పైకి వెళ్ళినాయి. ఇక్కడ కూడా ఏమన్నమాట, ఈ ట్రయాంగిల్ ఒక స్టెప్ పైకి వెళ్ళాలి.
పైకి
ఇక్కడ ఈ స్క్వేర్ కూడా ఒక స్టెప్ పైకి రావాలి.
పైకి.
అలా ఇక్కడ ఉన్న ఓవెల్ షేప్ ఉన్నది చూసారా, కోడిగుడ్డు ఆకారంలో, అది కూడా ఒక స్టెప్ పైకి రావాలి.
Yes sir. పైకి. సార్ ఇది పైకి వస్తుంది సార్, ఇది ఇక్కడికి వస్తుంది.
ఈ సర్కిల్ కూడా పైకి రావాలి. అన్నీ కూడా ఒక స్టెప్ పైకి జరగాలి. సో అలా పైకి జరిగింది ఎక్కడున్నాయి చెప్పండి ఒకసారి. ఏలో,
Yes బిలో
చూడండి, ఏలో
ఏలో పైకి Yes sir.
ట్రయాంగిల్ పైకి వెళ్ళిందా? వెళ్ళింది. కానీ ఏమైంది?
ఏలో ఎల్.
ఇక్కడ ఉన్నటువంటి ఈ ట్రయాంగిల్,
Yes sir.
పైకి వెళ్ళింది సార్.
ఇక్కడ ట్రయాంగిల్ ఇక్కడికి రావాలి.
Yes. Yes sir.
ఏలో వచ్చింది, కానీ ఏమైంది?
0 0.
సున్నా పక్కన పెట్టేద్దాం. ట్రయాంగిల్ చెప్పండి.
కానీ
ట్రయాంగిల్ త్రిభుజం, ఈ త్రిభుజానికి ఈ త్రిభుజానికి తేడా ఏంటి?
రెండు స్టెప్పులు పైకి వచ్చేసింది సార్.
ఇదమ్మో ఇలాగ ఉంది సార్, ఇదమ్మో వంకరగా.
అవునమ్మా, ఈ కార్నర్కి ఇలాగే ఉంది, కార్నర్ చూపిస్తుంది, అది కరెక్టే.
Yes sir.
కానీ ఏలో ఉన్న త్రిభుజానికి ఇక్కడ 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 ఉన్నటువంటి ఈ త్రిభుజానికి ఈ ఏలో ఉన్న త్రిభుజానికి ఒక తేడా ఉంది.
Yes sir. ఇదమ్మో తిరిగేసి ఉంది సార్, ఇదమ్మో పైకి స్ట్రైట్గా ఉంది
కాదు కాదు,
సార్. ఇది రెండు స్టెప్పులు పైకి వచ్చేసింది సార్.
అవును సార్, ఇక్కడ ఉన్నదే ఒక స్టెప్ ఇక్కడికి రావాలి.
Yes sir.
ఇక్కడ ఉన్నటువంటి ఈ త్రిభుజం ఏదైతే ఉందో అది ఇక్కడికి రావాలి.
ఇది ఇక్కడ కొత్త స్ట్రైట్గా ఉంటుంది సార్. Yes sir.
ఇది కోణం ఈ మూల చూపిస్తుంది కాబట్టి ఈ మూల చూపించాలి.
సార్.
ఇంతవరకు కరెక్టే
ఇదమ్మో కొంచెం ప్లేస్ వచ్చేసింది సార్.
కాదు?
తెలుసు
అది ఇటు రావాలి సార్.
ఈ త్రిభుజం కనిపిస్తుందా మీకు?
Yes sir.
Sir.
ఈ త్రిభుజానికి లోపల త్రిభుజం కనిపిస్తుందా?
Yes sir.
ఆ త్రిభుజానికి ఉన్న తేడా ఏంటి అని అడుగుతున్నాను.
ముక్కు తీగ ముక్కు పెద్దగా ఉంది సార్.
కాదు సార్, ఇది ముక్కు పెద్దగా ఉంది సార్, ఇది ముక్కు చిన్నగా ఉంది సార్.
ఇదమ్మ పెద్ద సార్, ఇదమ్మ చిన్నది సార్.
అయ్యయ్యయ్యో,
ఇటు తిరిగేసి ఉంది సార్, స్ట్రైట్ ఉంది. నాకు అర్థమైంది సార్.
ఏంటి?
జీరో కాడ ఇది
జీరో పక్కన ఇప్పుడు ఎట్ట అన్నారు.
జీరో పక్కన పెట్టండి సార్, జీరో పక్కన పెట్టేయండి కాసేపు, ఈ జీరో విషయం మర్చిపోండి. నేను అడిగేది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ త్రిభుజం ఎక్కడికి రావాలి?
ఇక్కడికి
ఈ పైకి వచ్చి రావాలి. ఇది ఇలా వస్తుంది, ఎందుకంటే కోణాన్ని చూపిస్తూ ఉండాలి కాబట్టి అది కరెక్టే.
పై
ఏలో వచ్చింది, ఇక్కడ ఉన్నటువంటి త్రిభుజం ఇక్కడికి వచ్చింది, కానీ ఇక్కడ ఉన్న త్రిభుజానికి ఇక్కడ ఉన్న త్రిభుజానికి తేడా ఏంటి అని అడుగుతున్నాను.
ఏలో ఇది స్ట్రైట్గా వచ్చింది సార్. సార్ ఇది ఇక్కడ రాకుండా సపరేట్.
ఈ త్రిభుజం లోపల డార్క్ చేసాడు, కలర్ వేసాడు, ఇక్కడ వేసాడు కలర్ యాంగిల్సే త్రిభుజాలే, కానీ ఇదేమో షేడ్ చేశాడు, ఇది షేడ్ చేయలేదు కాబట్టి ఏ కాదు.
Yes sir. ఏ లేదు షేడ్ చేయలేదు.
బిలోకి రండి. ఇక్కడ ఉన్నటువంటి ట్రయాంగిల్కి ఈ మూలకు వచ్చిందా?
Yes sir.
Yes sir.
వచ్చింది. షేడ్ చేసిందా?
Yes
Yes sir.
ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ట్రయాంగిల్ ఈ పైకి రావాలి, అవునా? ఇదిగో వచ్చింది, ఓకేనా?
Sir sir నీ చూడండి సార్,
అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్క్వేర్ చతురస్రం ఏదైతే ఉందో అది ఇక్కడికి రావాలి,
వచ్చింది సార్.
వచ్చింది.
వచ్చిందా?
Yes sir.
Yes sir.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఓవెల్ షేప్ ఎక్కడికి రావాలి?
పైకి.
ఇక్కడికి రావాలి, ఒక స్టెప్ పైకి రావాలి. వచ్చిందా మరి?
No sir.
రాలేదు, కానీ బి కూడా కాదు. ఈ మూలకు రావాలి, వచ్చిందా?
వచ్చింది సార్.
ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలి. ఇక్కడ ఉన్నటువంటి చతురస్రం ఒక స్టెప్ పైకి వెళ్ళాలి, వెళ్ళిందా?
వచ్చింది.
వెళ్ళింది సార్.
ఇక్కడ ఉన్న ఓవెల్ షేప్ ఒక స్టెప్ పైకి వెళ్ళాలి,
వెళ్ళలేదు సార్.
ఎల్ఎస్.
ఇదిగో వెళ్ళింది, ఇదిగో.
వెళ్ళింది సార్.
ఇక్కడ circle step పైకి రావాలంటే ఇక్కడికి రావాలి.
Yes yes S S C
వచ్చిందా? కాబట్టి ఏది right? C right answer. ఇది ఒక జత. ఇందులో రెండు బొమ్మలు ఉన్నాయా?
S
so ఇందులో కూడా ఎన్ని ఉండాలి?
రెండు.
రెండు ఉండాలి. కానీ ఉన్నాయా?
నో.
లేవు. సో మనం ఈ బొమ్మని జవాబు చిత్రాల నుంచి ఇక్కడ ఉండాల్సిన చిత్రాన్ని ఈ జవాబు చిత్రాలు నాలుగిట్లో ఎక్కడ ఉందో మనం గుర్తించాలి.
పూర్తి చేయి. చూడండి.
ఓకేనమ్మా? ఈ రెండింటి మధ్య ఏ పోలికైతే ఉందో అదే పోలికతో ఈ రెండో ఇందులో లోపించిన రెండో చిత్రాన్ని మనం పూర్తి చేయాలి.
పూర్తి చేయి.
సో అలా చేయాలంటే చూడండి,
సెవెన్.
ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క టెస్ట్ ట్యూబ్ ఏదైతే ఉందో అది అంటే ఇక్కడ ఏమి లేదు. ఈ రెండు కూడా ఎలా ఉన్నాయంటే మీకు చెప్పాలంటే మిర్రర్ ఇమేజ్లా ఉన్నాయి. అద్దంలో చూస్తే ఎలా కనిపిస్తుందో అలా లేవి రెండు కదా.
ఎస్. ఎస్ సార్.
చూస్తే ఏమవుతుంది? కుడి ఎడమ, కుడి ఎడమ అవుతుంది, ఎడమ కుడి అవుతుంది, కుడి ఎడమలో అవుతుంది.
కుడి అవుతుంది.
అవునా? అద్దంలో చూస్తే కుడి ఎడమవుతుంది, మన కుడి అద్దంలో ఎడమవుతుంది, మన ఎడమ అద్దంలో కుడి అవుతుంది.
ఎడో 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 కుడి అవుతుంది.
లెఫ్ట్ రైట్ మారుతాయి. సో ఇది చూడండి, ఇక్కడ ఇలా రైట్ హ్యాండ్ సైడ్కి
సైడ్కి వాలిపోయింది.
స్లాంటింగ్ వంగి ఉంది, అవునా?
ఎస్
సో ఇక్కడ వచ్చేసరికి ఏమైంది? ఎడమ చేతి వైపు ఉంది. ఇలా ఉండాల్సిందల్లా రెండో వన్ వచ్చి ఇటు వచ్చింది.
ఎస్.
అలాగే ఇక్కడ ఇలా ఎడమ చేతి వైపు పోవాలి ఉంది. ఇప్పుడు ఎటువైపు పోవాలి ఉండాలి?
ఇటువైపు. రైట్.
సేమ్ అద్దంలో చూస్తున్నట్టే ఇటువైపు వస్తుంది. ఇప్పుడు అద్దంలో చూస్తే దీన్ని
ఎస్.
ఇప్పుడు ఇలా చూడండి, ఇది ఇలా ఉంది కదా, ఇది ఇలా ఉంది, ఈ పిక్చర్ ఇలా ఉంది.
ఎస్ ఎస్. అయితే ఎస్ ఇలాగా లెఫ్ట్ రైట్కి ఉండాల్సి
ఇప్పుడు ఎలా ఉండాలి ఇది? అది అలా ఉండాలి, అవునా? ఇటు ఉండాలి.
ఎస్ ఎస్
చిత్రం ఇలా ఉండాలి. ఉన్న చిత్రం ఇలా అయింది.
ఎస్.
ఇప్పుడు ఇలా ఉన్న చిత్రం ఇలా అవ్వాలి.
ఎలా కావాలి?
అలా అవ్వాలి అంటే ఏలో ఉంది అలాగా?
నో.
ఏలో ఎలా ఉంది? ఇటే ఉంది, కానీ ఏ కాదు.
Straight.
బిలో ఇటు ఉంది.
సో
మళ్ళీ సిలో కూడా ఇటే ఉంది, కానీ సి కూడా కాదు. డిలో ఇటువైపు ఉంది. ఇప్పుడు ఏమేం కావచ్చు అంటారు? ఇప్పుడు B,
D D B B D.
D B D
BD, AC కాదు.
AC కాదు.
మరి below B కరెక్టా డి కదా?
D
మనం ఇది ఈ మనోసామర్థ్య పరీక్ష చేస్తున్నాడు, ఒకటి కాదనుకుంటా వెళ్ళాలి.
D D.
ఇప్పుడు మనకి ఆల్రెడీ ఏ కాదనుకున్నాం, C కాదనుకున్నాం.
S S
ఇప్పుడు డి కరెక్టా బి కరెక్టా?
D D.
సున్నా చూసుకోండి Sir. No one dash.
Very good. ఇక్కడ ఉన్నటువంటి ఈ సర్కిల్ ఇది ఇట్లా మారినప్పుడు ఇది ఇలాగే వస్తుంది, పైన వస్తుంది కదా. కానీ డీలో బీలో ఏమైంది?
కిందకి.
కిందకుంది.
ఇక్కడ బి కూడా కాదు, డి రైట్.
D right answer sir.
D.